అందరికీ నమస్కారం. మా ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసినటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడి వంద రోజులు పూర్తయిన సందర్భంగా రాజానగరం నియోజకవర్గ ప్రజలందరికీ నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం భయానకమైన పరిస్థితుల్లో ఉండి, ఆర్థిక సంక్షోభంలో ఉండి, ప్రజలకి భవిష్యత్తు ఏంటో అర్థం కాని స్థితిలో ఉన్నప్పుడు ఎన్డీఏ కూటమి ఏర్పడి ఆ యొక్క ఎలక్షన్లో పార్టిసిపేట్ చేస్తే ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ కూడా నైంటీ త్రీ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో, యాభై ఐదు శాతం ఓటింగ్తో, అత్యధిక మెజారిటీతో సీట్లన్నీ కూడా గెలిపించి కనీవిని ఎరగని రీతిలో ఎప్పుడూ జరగని విధంగా ఎక్కువ సీట్లను ఇచ్చి ప్రభుత్వ స్థాపనకి అవకాశం కల్పించినటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రజానీకానికి అందరికీ కూడా నా శిరస్సు వంచి పాదాభివందనాలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఏదైతే ఎలక్షన్ల ముందు మేము చెప్పామో సూపర్ సిక్స్ అనే పథకంలో ఆరు పథకాలు చెప్పాం. మొట్టమొదటి పథకం వచ్చేసి మేము ప్రభుత్వం ఏర్పడిన వెంటనే వెయ్యి రూపాయలు ఒకేసారి పెన్షన్ పెంచి పెన్షన్దారులందరికీ కూడా అందజేస్తాము. అది కూడా ఎలక్షన్ నోటిఫికేషన్ దగ్గర నుంచి సుమారుగా లెక్కేసుకుంటే ఏప్రిల్ నుంచే మేము పెంచేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అదేవిధంగా వెయ్యి రూపాయలు పెంచి జూలైలో ఇచ్చేటప్పుడు మిగిలినటువంటి మూడు నెలల తాలూకా ఈ యొక్క బకాయిలు ఏదైతే ఉందో నెలకు వెయ్యి రూపాయలు చొప్పున మూడు వేలతో సహా కలిపి ఏడు వేల రూపాయలని కూడా జూలై నెలలో సూర్యోదయానికంటే ముందే పెన్షన్దారులకు అందించి ఈ యొక్క ప్రభుత్వం యొక్క మంచితనాన్ని, గొప్పతనాన్ని చాటాము. అదేవిధంగా చూస్తే ఏదైతే భూ చట్టాన్ని దాన్ని తీసుకొచ్చారో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని, ప్రభుత్వం రాగానే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది మేము రద్దు చేస్తామని చెప్పాము. ఎందుకంటే అది ఒక పెద్ద దోపిడీకి స్కెచ్ వేసి ఈ యొక్క ప్రజలందరూ కూడా ఆస్తులు భద్రత లేకుండా చేయడానికి గత ప్రభుత్వం ప్లాన్ చేస్తే మేము ఖచ్చితంగా ఈ భూ చట్టాన్ని రద్దు చేస్తాము. ఈ యొక్క పట్టాలు ఏదైతే ఉన్నాయో ఈ దస్తావేజులన్నీ కూడా రైతుల దగ్గరే ఉంటాయి, యజమానుల దగ్గర ఉంటాయి అని చెప్పి చెప్పడం జరిగింది. కానీ వాళ్ళైతే మాత్రం ఒరిజినల్ దస్తావేజులు వాళ్ళ దగ్గర పెట్టుకుని జిరాక్సులు మాత్రం ఆస్తిదారులకు ఇస్తాము అని చెప్పారు. ఆ విధంగా ఇస్తే ఇప్పటికే ప్రభుత్వ ఆస్తులన్నీ కూడా చాలా తాకట్లు పెట్టి ఉన్నాయి. ఇప్పుడు రైతుల ఆస్తులు కూడా ఏదైతే యజమానులకి సంబంధం లేకుండా ఒరిజినల్ డాక్యుమెంట్స్ వాళ్ళ దగ్గర ఉంటాయో ఆ ఆస్తుల్ని కూడా పూర్తి స్థాయిలో తాకట్టు పెట్టేసే అవకాశం ఉంది అని చెప్పేసి ప్రజలందరూ కూడా అవేర్నెస్ అనేది క్రియేట్ చేయడం జరిగింది ఎన్డీఏ కూటమి అప్పుడు. ప్రభుత్వం రాగానే ఆ యొక్క ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని రద్దు చేసి ప్రజలను అనే దాన్ని మేము సేవ్ చేసామని చెప్పి మరొక అద్భుతమైన పని చేసామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఇప్పుడు లిక్కర్ విషయం చూస్తే ఈ లిక్కర్ విషయంలో కూడా భారీ దోపిడీకి పాల్పడింది గత ప్రభుత్వం. ఇప్పుడు దాన్ని అంతా కూడా రద్దు చేసి ఇప్పుడు కొత్తగా మద్యం పాలసీని విడుదల చేసాం. ఇప్పుడు తొంభై తొమ్మిది రూపాయలకే క్వార్టర్ లిక్కర్ వచ్చే విధంగా ఏర్పాటు చేస్తున్నాం. నైంటీ నైన్ రూపీస్కే క్వార్టర్ లిక్కర్ ఇస్తున్నాము. గత ప్రభుత్వం నూట యాభై నుంచి రెండు వందలు తీసుకుంటే ఇప్పుడు నైంటీ నైన్ రూపీస్కి ఇస్తున్నాము. ఎందుకంటే గతంలో ఇచ్చినటువంటి అనారోగ్యాలు, గతంలో ఇచ్చినటువంటి లిక్కర్ అంతా చూస్తే చాలామంది అనారోగ్యాలు పాలైపోయారు, ఆర్థిక పరంగా ఇబ్బందుల్లో పడిపోయారు, ఎంతోమంది మరణాలకు కూడా కారణమైన లిక్కర్ అది. అలాంటి లిక్కర్ అంతా కూడా రద్దు చేసి ఇప్పుడు నాణ్యమైనటువంటి లిక్కరు తక్కువ రేట్లకే అందించాలి. ఎందుకంటే కొంతమందికి అలవాటు ఉన్న వాళ్ళు ఇబ్బంది పడకూడదు. ఒకవేళ అలవాటు ఉండి మొత్తం మద్యపాన నిషేధం చేయడానికి అవకాశం లేదు కాబట్టి ఖచ్చితంగా మాత్రం తాగే వాళ్ళకి నాణ్యమైంది తక్కువ రేట్లకి లిక్కర్ని అందించాలని చెప్పేసి కూడా రాష్ట్రం నిర్ణయం రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ప్రజలను ఆ విధంగా కూడా సేవ్ చేసాం. అదేవిధంగా చూస్తే వరద బాధితులు చూస్తే వరద బాధితుల్ని వరదలు వచ్చి ప్రజలందరూ కూడా అతలాకుతలం అయిపోయి వాళ్ళకి తిండి లేకుండా అయిపోయే పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం ప్రజల పట్ల వరద బాధితులకు అండగా నిలబడి చంద్రబాబు నాయుడు గారు సైతం కూడా పది రోజుల పాటు బస్సులోనే ఉండి దగ్గరుండి చిన్నపిల్లలకు పాలు సక్రమంగా అందుతున్నాయా లేదా, అదే తాగడానికి నీళ్లు సక్రమంగా అందుతున్నాయా లేదా, ఉదయం అల్పాహారం ఆహారం సక్రమంగా అంతా లేదా అని అందుతుందా లేదని చెప్పి ఎప్పటికప్పుడు చెక్ చేసుకుని ఆయన పర్యవేక్షణలో జరిగేటట్టు చూశారు. అదేవిధంగా చూస్తే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా ఎన్ని గ్రామాలైతే ఎన్ని పంచాయతీలు అయితే ఈ యొక్క వరద వల్ల నష్టం జరిగిందో ప్రతి పంచాయతీకి కూడా నేను లక్ష రూపాయలు ఆర్థిక సాయం చేస్తున్నానని చెప్పి నాలుగు వందల పంచాయతీలకి నాలుగు కోట్ల రూపాయలు విరాళంగా ఇచ్చి ఆయన యొక్క ప్రజల పట్ల ఉన్నటువంటి బాధ్యత, ప్రజలకి ఎప్పుడైనా కష్టం వస్తే నేను ఇచ్చే ప్రేమ, నేను ఇచ్చే అభిమానం, నాతో పాటు ప్రజలకి సుభిక్షంగా ఉండాలంటే నేను ఏం చేయాలనే దానికి నిదర్శనం చూపిస్తూ నాలుగు కోట్ల రూపాయలని ఆ యొక్క పంచాయతీలకు విరాళంగా ఇచ్చారు. అంతేకాకుండా సీఎం రిలీఫ్ ఫండ్కి కూడా ఆయన కోటి రూపాయలు ఆంధ్రప్రదేశ్కి, మరో కోటి రూపాయలు తెలంగాణ ప్రభుత్వానికి కూడా ఇచ్చి ఆయన మానవత్వాన్ని చాటుకున్నారు. ఇది ఎన్డీఏ ప్రభుత్వంలో చేసినటువంటి అద్భుతమైనటువంటి సేవా కార్యక్రమాలు. ఇలాంటి ఎన్నో చేశారు. మాకు వంద రోజుల ప్రభుత్వంలో సుమారు నలభై రోజుల పాటు ఈ వరదలే జరిపోయినాయి. ఇక్కడ ఈస్ట్ గోదావరిలో కూడా వరదలు వచ్చినాయి. వరదలు వస్తే కూడా వాళ్ళందరికీ కూడా మూడు వేల రూపాయలు నష్టపరిహారం, తాత్కాలికమైన నష్టపరిహారం, అదేవిధంగా బియ్యం, కందిపప్పు, నూనె, పంచదార అన్నీ కూడా ఇవ్వడం జరిగింది. ప్రజల కష్టాల్లో ఉన్నప్పుడు తక్షణ సాయంగా అన్నీ అందించాం. ఇప్పుడు నష్టపరిహారం కూడా మొత్తం అందరికీ కూడా అందించే దిశగా ప్రయాణం చేస్తున్నాం. అదేవిధంగా చూస్తే రాజానగరం నియోజకవర్గంలో బస్సులు లేని చోట్లకి రెండు రూట్లలో బస్సులు లేకుండా ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. ముఖ్యంగా నైన్ అనేది పూర్వం సిటీ బస్సు ఒకటి ఉండేది రాజమండ్రి నుంచి తుంగపాడు వరకు. ఆ యొక్క ఆర్టీసీ బస్సుని ఇమీడియట్గా మనం చేయడం జరిగింది. అదేవిధంగా చూస్తే బుచ్చంపేట వయ్యా మిర్తిపాడు మీదుగా కూడా బస్సు లేక ప్రజలందరూ కూడా ఇబ్బంది పడుతుంటే ఆ బస్సుని కూడా మనం మళ్ళీ వేయించి ప్రజలకు ఇబ్బంది లేకుండా కూడా మనం చేయగలిగాము. అదేవిధంగా చూస్తే ఈ యొక్క రోడ్లు ఇమీడియట్గా కూడా మనం ఎక్కడెక్కడ ఈ వరదల వల్ల గోతులు పడిపోయినాయో వాటి తాత్కాలిక మరమ్మతులు కూడా చేశాము. కొన్ని చోట్ల గండ్లు పడిపోయి భయంకరంగా రహదారులు కట్ అయిపోతే కూడా వాటిని కూడా మనం ఇమీడియట్గా కూడా పూడ్చగలిగాము. అదేవిధంగా వరదల్ని నివారించడానికి తగు జాగ్రత్తలు తీసుకుంటూ ఎక్కడికక్కడ బీచెస్ ఎక్కడైతే పడినాయో ఇసుక దాంతో ఇసుక బస్తాలతో మనం కట్టలుగా వేసి కూడా ప్రజలకు ఆపద రాకుండా కూడా నివారించగలిగాము. కొన్ని చోట్ల పూడికలు తీక గత ఐదేళ్లుగా కాలువల పూడికలు తీక ఈ వరదలు ఎక్కువైపోతుంటే కూడా మిషన్లన్నీ కూడా పెట్టి జేసీబీ మిషన్లు అయ్యి పెట్టించి ఈ యొక్క లోకల్లో సొంత ఖర్చులైనా సరే పర్వాలేదు అనుకుంటే కూడా చాలా కాలువలు కూడా పూడికలు దించి ముంపు నివారణ నుంచి కాపాడగలిగాము. ఇలా పలు కార్యక్రమాలు చేశాము. అదేవిధంగా చూస్తే మన రాజానగరం నియోజకవర్గానికి పాలిటెక్నికల్ కాలేజ్ కావాలని చెప్పి రాగానే ఒక ప్రపోజల్ పెట్టాము. అది కూడా ఇప్పుడు శాంక్షన్ అయింది. శాంక్షన్ అయ్యి బిల్డింగ్ కూడా ఫైనలైజ్ చేశారు. నిన్న రాజానగరం హై స్కూల్లో ఉన్నటువంటి ఆరు గదుల్ని మనం ఫైనల్ చేసి డిపార్ట్మెంట్ కూడా జిల్లా పరిషత్ వారు కూడా అంగీకరించి తాత్కాలికంగా తరగతి గదులు పెట్టుకోవడానికి కూడా అంగీకరించారు. అదేవిధంగా చూస్తే కోరుకొండలో ఎప్పుడో నా చిన్నప్పుడు రాజుబాబు జూనియర్ కాలేజ్ అని చెప్పి కాలేజ్ వచ్చింది. అప్పటి నుంచి కూడా డిగ్రీ కాలేజీ కోసం ప్రజలందరూ కూడా ఎదురు చూస్తున్నారు. అలాంటిది అక్కడ డిగ్రీ కాలేజీ కూడా ఇప్పుడు శాంక్షన్ అయింది. ఇప్పుడు ఉన్నటువంటి జూనియర్ కాలేజీ దగ్గరే కొన్ని రూములు ఉన్నాయి, తాత్కాలికంగా అందులో పెట్టి తర్వాత పర్మనెంట్ భవనాలు నిర్మించుకునే దశగా కూడా అది కూడా ప్రయత్నాలు చేస్తున్నాము. ఇలా పలు కార్యక్రమాలు చేశాము. అదేవిధంగా చూస్తే సీతారాంపురం ఏరియాలో అసలు పవర్ ఫ్లక్చుయేషన్స్ వచ్చి చాలా ఇబ్బంది పడుతుంటే అక్కడ ట్రాన్స్ఫార్మర్లు వేయించాము, తోకాడలో ట్రాన్స్ఫర్ వేయించాము, ఎక్కడెక్కడ ఎలక్ట్రిసిటీ ఇబ్బందులు ఉన్నాయో అన్ని చోట్ల కూడా చేయించాము. అదేవిధంగా చూస్తే సాగునీరు విషయంలో చూస్తే సాగునీరు కూడా చాలా బోర్లన్నీ కూడా రిపేర్లో ఉన్నాయి. పురుషోత్తపట్నం ప్రాజెక్టు పంపులు కానీ పుష్కర పంపులు కానీ కూడా అన్నీ మేము వచ్చేసరికి అన్నీ రిపేర్లో ఉన్నాయి. బిల్లులు లేక చాలా ఇబ్బందులు పడుతున్నారని తెలిస్తే కూడా అవి ఇమీడియట్గా కూడా అవన్నీ రిపేర్లు చేయించి సాగునీరు సక్రమంగా అందే దిశగా కూడా మేము ప్రజలకు నీరు ఖచ్చితంగా అందించాము. చివరి ఎకరా కూడా ఈ రోజు వరకు ఇబ్బంది రాకుండా రైతులు సక్రమంగా సాగునీరు అందించాము. ఇలా పలు రకాలుగా ఇక్కడ ఎక్కడ ఎప్పుడు ఎలాంటి అవసరం వచ్చినా సరే ప్రభుత్వం తరపున మేము ఇక్కడ సిద్ధంగా ఉండి ఎప్పుడు కూడా ఇరవై నాలుగు గంటలు ప్రజలకు అందుబాటులో ఉంటూ సేవలు చేసుకుంటూ పెడుతున్నాము. ఈ ఇదే కాకుండా చూస్తే ఆంధ్రప్రదేశ్లో ఎన్నో ఉపద్రవాలు వస్తే అన్ని ఉపద్రవాలను కూడా ఎప్పటికప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తక్షణ సాయంగా కూడా చేస్తుంది. ఇక్కడ కుప్పలు తిప్పలుగా ఉన్నప్పుడు కూడా ప్రతి పథకాన్ని కూడా అమలు చేస్తున్నాము. ఏది సూపర్ సిక్స్లో ఇంకా మిగిలిన పథకాలు కూడా చూస్తే గ్యాస్ సిలిండర్లు అనే పథకం కూడా మేము మూడు సిలిండర్లు ఇస్తామని చెప్పి మహిళలకు మాట ఇచ్చాము. ఇది కూడా దీపావళి రోజున ఆ యొక్క వెలుగులు చిరజిమ్ముతూ ఈ యొక్క దీపావళి రోజున అందరికీ కూడా గ్యాస్ సిలిండర్లు అనేది ఉచితంగా ఇవ్వడం అనేది స్కీమ్ ప్రారంభిస్తున్నాం. అదేవిధంగా ఎన్డీఏ ప్రభుత్వం రాకముందు ఈ యొక్క వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు చాలామంది తెలుగుదేశం వాళ్ళకి, అదేవిధంగా చూస్తే జనసేన వాళ్ళకి, బీజేపీ వాళ్ళకి, కొంతమంది సామాన్య ప్రజలకు సైతం పెన్షన్లు ఇవ్వకుండా కూడా వేధించారు. ఎవరైతే వైసీపీకి ఫేవర్గా లేరో వాళ్ళందరూ కూడా పెన్షన్లు ఇవ్వకుండా ఆపేశారు. అలాంటి పెన్షన్లన్నీ కూడా మరో నెల రోజుల్లో ఈ పెన్షన్లన్నీ కూడా కార్యక్రమాన్ని మనం స్టార్ట్ చేయబోతున్నాం. ఏదైతే తల్లికి వందనం ప్రతి బిడ్డకి పదిహేను వేల రూపాయలు చొప్పున ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి కూడా డబ్బులు ఇస్తామని చెప్పి చెప్పాము. ఆ పథకాన్ని ఖచ్చితంగా జనవరి లోపల ఖచ్చితంగా పథకాన్ని మేము అమలు చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదో విధంగా చూస్తే రైతులకు ఏదైతే ఇరవై వేల రూపాయలు ఇస్తాన్నామో డిసెంబర్లోగా కూడా ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. చాలామంది ఏమంటున్నారంటే ప్రభుత్వం రాగానే పథకాలు ఎందుకు ఇవ్వలేదని చెప్పేసి కొంతమంది ప్రతిపక్ష నాయకులు మాట్లాడుతున్నారు. కానీ నిజానికి ఆ వైసీపీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎంతకాలానికి పథకాలు అమలు చేశారో ఒకసారి చూసుకోండి. ఆ పథకాలు చూసుకున్న దానికంటే కూడా మూడు నెలలు ముందుగానే మేము పథకాలన్నీ కూడా అమలు చేస్తున్నాము. ఎందుకంటే సుమారు పన్నెండు లక్షల కోట్ల రూపాయలు అప్పులతో అప్పగించినటువంటి ఆంధ్రప్రదేశ్ని చూసాం. రైతులకు కూడా పదహారు వందల డెబ్బై నాలుగు కోట్ల రూపాయలు పెండింగ్ అప్పులు పెట్టేసి వెళ్ళిపోతే రాగానే ఈ ప్రభుత్వం రాగానే వెయ్యి కోట్ల రూపాయలు రైతులకి బాకీలు అన్నీ కూడా చెల్లించాము. మరొక ఆరు వందల డెబ్బై నాలుగు కోట్లు కూడా మేము చెల్లించి రైతులకి బాకీలు లేకుండా కూడా ధాన్యం బకాయిలు అన్నీ కూడా చెల్లించడం జరిగింది. ఇప్పుడు అదే రైతులకి ధాన్యం కొనుగోలు చేసిన వెంటనే ప్రభుత్వం నలభై ఎనిమిది గంటల లోపల కూడా మేము చెల్లిస్తామని చెప్పి కూడా స్పష్టమైన హామీ ఇచ్చాము. దాన్ని ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేస్తాము.
తాగునీరు విషయంలో కూడా చాలా ఇబ్బందులు ఉన్నాయి. అప్పుడు ఇప్పుడు తాత్కాలిక మరమ్మతులు చేపట్టి తాగునీరు అనేది సప్లై చేస్తున్నాం. పూర్తి స్థాయిలో రాజానగరం నియోజకవర్గంలో తాగునీరు కోసం రెండు వందల డెబ్బై కోట్ల రూపాయలతో ప్రణాళిక సిద్ధం చేసాం. ఈ ప్రణాళిక శాంక్షన్ స్టేజ్లో ఉంది. ఖచ్చితంగా జలజీవన మిషన్ ద్వారా కూడా ఈ యొక్క తాగునీరుకి సమస్య రాకుండా ఉండే విధంగా కూడా చర్యలు తీసుకుని పూర్తి స్థాయిలో తాగునీరుని అందిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. సాగునీరు విషయంలో కూడా కాలువలన్నీ కూడా పూర్తి స్థాయిలో పూడికలు తీసి కంప్లీట్గా మోటార్స్ అనేది కూడా రీప్లేస్ చేస్తున్నాం. న్యూ మోటార్లు రీప్లేస్ చేసి చక్కగా మేము రెండు పంటలకు కూడా ఒక ఎకరానికి కూడా ఇబ్బంది లేకుండా ఉండే విధంగా కూడా నీరుని అందించే ప్రణాళికలో ముందుకు తీసుకెళ్ళాము. రాజానగరం నియోజకవర్గంలో సుమారు రెండు వేల కోట్ల రూపాయలతో అభివృద్ధి పథకాలకి అన్నీ కూడా ప్రణాళిక సిద్ధం చేసాం. త్వరలో ఒకటి ఒకటి ట్రా ట్రాక్ మీద తీసుకొచ్చి మరొక ఆరు నెలల్లో అద్భుతమైన రాజానగరాన్ని తీర్చిదిద్దడం మొదలవుద్దని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇండస్ట్రియల్ పార్క్ను కూడా మేము ఒక ఎలక్షన్ ముందు చెప్పడం జరిగింది. త్వరలో ఇండస్ట్రియల్ పార్క్ కూడా జనవరి తర్వాత ఇండస్ట్రీస్ వాళ్ళు ఇప్పటికే మేము సంప్రదించాము. చాలామంది రావడానికి సిద్ధంగా ఉన్నారు. వాళ్ళందరూ కూడా జనవరి తర్వాత ఫుల్ ట్రాక్ గవర్నమెంట్ ఇంకా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఎస్టాబ్లిష్ అవ్వలేదు, ఇంకా ట్రాన్స్ఫర్స్ వాటిల్లో ఉండడం వల్ల ఇంకా కొన్ని ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి ఇంకా పూర్తి స్థాయిలో మొదలవ్వలేదు. త్వరలో అది కూడా మేము చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ప్రతి విషయంలోనే కూడా ఇక్కడ అభివృద్ధి అంటే ఏంటనేది రాజానగరం నియోజకవర్గంలో చూపిస్తాము. కొంతమంది అయితే తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు, ప్రభుత్వం వచ్చింది ఇంతవరకు ఎలాంటి చర్యలు తీసుకోలేదని. కానీ నిజానికి గత ప్రభుత్వం ఈ ప్రభుత్వానికి కనుక చూసుకుంటే వాళ్ళ యొక్క అసురాసుర ప్రభుత్వం, ఇది వచ్చి దేవతల ప్రభుత్వం అని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే అసురులు అసురులు అంటే రాక్షసుల ప్రభుత్వం. మనం ముఖ్యంగా చూసుకున్నట్లయితే తిరుపతి లడ్డూనే తిరుపతి లడ్డూనే భయంకరమైనటువంటి రసాయనాలతోని, భయంకరమైనటువంటి పశు మాంసంతో, భయంకరమైనటువంటి కళేబారాలు ఏదైతే ఉంటాయో దాని యొక్క దుమ్ముల్లోని తీసినటువంటి ఆయిల్ ద్వారా తిరుపతి లడ్డూని తయారు చేసి ప్రపంచవ్యాప్తంగా తిరుపతి వెంకటేశ్వర స్వామికి ఉన్నటువంటి ఎంత భక్తి భావంతో చూస్తారు. వెంకటేశ్వర స్వామికి ఎంత భక్తి ఉందనేది చూస్తే కంటే లడ్డూను చూస్తే స్వయంగా అక్కడ తిరుపతి వరకు వెళ్ళని వాళ్ళు కూడా లడ్డూను చూడగానే వెంకటేశ్వర స్వామిని పాదాలు ముట్టుకున్నంత ఆనందపడతారు భక్తులు. దేశ విదేశాల్లో కూడా కోటాని కోట్ల మంది ఉన్నారు. ఇక్కడ మన దేశంలో కూడా కోట్ల మంది ఉన్నారు. ఇంతమంది కోట్ల భక్తులు ఉన్నటువంటి తిరుపతి వెంకటేశ్వర స్వామికి కూడా వీళ్ళ యొక్క మూర్ఖత్వంతో ఈ యొక్క లడ్డూలో కూడా పశుమాంసం పశు మాంసం అయితే పర్వాలేదు, దాని కెమికల్స్ ఏదైతే కళేబారాల నుంచి ఆ బోన్స్ నుంచి తీసినటువంటి రసాయనాలతో తయారు చేస్తే కళ్ళకు అద్దుకుని అద్భుతంగా అని చెప్పేసి మహాప్రభు ఇక్కడ కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క ప్రసాదం దొరికింది, వారి పాద పద్మాలకు నమస్కరించి మేము ప్రసాదం స్వీకరిస్తున్నామని స్వీకరిస్తే దాంట్లో రసాయనాలు, అనారోగ్యాలు వచ్చేది. కానీ ఇంత భయంకరమైనటువంటి ఈ యొక్క వైసీపీ ప్రభుత్వం కుట్ర పన్ని కుట్రపూర్వకంగా ఈ యొక్క వాళ్ళకి లాభాల కోసం, వాళ్ళ యొక్క స్కాములు చేయడం కోసం, వాళ్ళ డబ్బులు సంపాదించుకోవడం కోసం ప్రజల యొక్క నమ్మకం మీద దెబ్బకొట్టి, హిందువుల మీద నమ్మకం మీద దెబ్బకొట్టి, ఆ లడ్డు ఎప్పుడు ఎవరికి తినకూడదనే విధంగా కూడా తయారు చేసి ఈవేళ లడ్డూను కూడా మోసం చేసి ప్రజల భక్తుల మనోభావాలు దెబ్బతీసేటట్టు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉంది అని అంటే ప్రజలకు ఏ విధంగా ఉపయోగపడిందని చెప్పి ఈ సందర్భంగా మనం ప్రశ్నించుకోవాల్సిన అవసరం ఉంది. అదే రోజున ఆ రోజు చెప్పారు ఆయన, సుబ్బారెడ్డి గారు కూడా చూస్తే తిరుపతి దేవస్థానంలో టికెట్లు పెంచేస్తే ఇంతగా బాగా డబ్బులు వస్తాయని చెప్పారు. అదే టైంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇంకో స్కీమ్ చెప్పారు, లిక్కర్ మీద రేట్లు ఎందుకు పెరుగుతున్నాయని అడిగితే లిక్కర్ తాగడం మానేస్తారు, రేట్లు ఎక్కువ పెంచితేనే. లిక్కర్ తాగడం మానేయాలంటే రేట్లు పెంచాలి, అప్పుడు లిక్కర్ తాగుతాం అనేది కన్జంప్షన్ తగ్గుద్దని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. అదే టైంలో సుబ్బారెడ్డి గారు మూడు వందల రూపాయల టికెట్ రెండు వేలు ఎందుకు చేయకూడదని చెప్పేసి ఆయన పెట్టారు. అంటే ఏంటి, తిరుపతి దేవస్థానాన్ని పూర్తిగా నిర్వీర్యం చేసేయాలి. ఎప్పుడైతే టికెట్ రేటు పెంచేస్తారో తిరుపతి వెంకటేశ్వర స్వామి దర్శనం కూడా పేద ప్రజలకు కానీ మధ్యతరగతి ప్రజలకు కానీ దర్శనం అందుబాటులో ఉండకూడదు అనే ఒక కాన్సెప్ట్తోనే ఆ రోజు సుబ్బారెడ్డి గారు కూడా ప్లాన్ చేసి చేయడం జరిగింది. వెంకటేశ్వర స్వామిని పలకడం రాక అల్లా చేసేస్తనే పలికే ఆయనకి మన తిరుపతికి ఆయన చైర్మన్ చేయడం అనేది ఎంత దౌర్భాగ్యమో చూడండి. హిందువులు చేసుకున్న దౌర్భాగ్యం ఇది, ఆంధ్రులు చేసుకున్న దౌర్భాగ్యం. దేశ విజేతాలు విదేశాల్లో ఉన్నటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి కలియుగ దైవం, అలాంటి వారి యొక్క ప్రతిష్టని భంగం కలిగించేటట్టు పనిచేసిన వైసీపీ ప్రభుత్వానికి ఎన్డీఏ ప్రభుత్వం, ప్రజల ప్రజల పక్షాన్ని నిలబడినటువంటి ఎన్డీఏ ప్రభుత్వాన్ని ఎంత తేడా ఉందో ప్రజలు గమనించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా చూస్తే లిక్కర్ విషయంలో ప్రాబ్లమ్స్, ఇళ్ల స్థలాల విషయంలో ప్రాబ్లమ్స్, ఇవన్నీ కూడా మేము పూర్తి స్థాయిలో రెక్టిఫై చేస్తాము. ఖచ్చితంగా తిరుపతి వెంకటేశ్వర స్వామికి తరపున ఏదైతే ఉందో ఆ యొక్క ప్రాయశ్చిత్తంగా అక్కడ జరిగినటువంటి లడ్డు ప్రాయశ్చిత్తంగా మేము నూట ఎనిమిది మంది ఇక్కడ రాజానగరం నియోజకవర్గంలో దీక్ష తీసుకుని రోజు కూడా ప్రాయశ్చిత్త హోమాలు చేస్తూ పదకొండు రోజుల పాటు రేపటి నుంచి దీక్ష తీసుకుని కూడా మేము యొక్క వెంకటేశ్వర స్వామికి మనం జరిగినటువంటి అపచారాన్ని మన్నించమని కోరుతూ పదకొండు రోజుల పాటు ప్రతిరోజు ప్రాయశ్చిత్త హోమం నూట ఎనిమిది మంది ఇక్కడ కార్యకర్తల ముందు మొదటగా మేమంతా కూడా దీక్ష తీసుకుంటాము. అందులో మహిళలు కూడా ఉంటారు. ఈ యొక్క పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం గారు ఏదైతే ప్రాయశ్చిత్త దీక్ష తీసుకుని వారు నడిపిస్తున్నారో మేము కూడా అదేవిధంగా వారికి సంఘీభావంగా తిరుపతి వెంకటేశ్వర స్వామి గారి మీద మళ్ళీ మళ్ళీ ప్రజలకు మళ్ళీ నమ్మకం కలిగే విధంగా ఈ యొక్క మేము దీక్ష తీసుకుని ప్రాయశ్చిత్త హోమం పదకొండు రోజులు చేయబోతున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఆ పాత లడ్డు తెచ్చి పెడతాము. ఒకసారి ఆయన జగన్మోహన్ రెడ్డి గారు తింటే అర్థమవుద్ది. ఎప్పుడు కూడా ఆయన లడ్డు పెడితే కూడా లడ్డు పెడితే వాసన చూసి పక్కన పెట్టేవాడు. ఆయనకు తెలుసు పశుమాంసం అందులో ఉంది, కళేబారాల నుంచి ఆయిల్ తీసి మేము ఈ లడ్డు తయారు చేస్తున్నామని ఆయనకు తెలుసు. మూడు వందల రూపాయలకి నెయ్యి ఎలా వస్తుంది అనేది ఆయనకు కూడా ప్రశ్న తెలుసు. అలాంటి వ్యక్తి ఏ రోజు చూసినా ఆయన కానీ ఆయన భార్య శ్రీమతి ఆ భారతీ గారు కానీ లడ్డు వాసన చూసి పక్కన పడేసేవారు. తీర్థం కూడా మంచిది కాదు, కలుషితమైన నీళ్ళని చెప్పి ఏ రోజు తీర్థం ఇచ్చినా వాసన చూసి పక్కన పడేసేవారు. ఆ లడ్డు ఒక్కసారి తింటే తెలుస్తుంది ఆ లడ్డు నిజమైందా కాదా అనేది.